స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అనుక్షణము ఆయన మనలను ఎంతగానో కాచి కాపాడుతున్న పరమ తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అనుదినము కూడా ఆయన బలిష్టమైనటువంటి రెక్కల క్రింద నిన్ను నన్ను మనలందరినీ కూడా కాచి కాపాడుతున్న పరమ తండ్రికి కృతజ్ఞతాస్తుతులు. ఇది నైనా మనందరితో కూడా శ్రేష్టమైనటువంటి మాటను ప్రభు బయలుపరుస్తున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి శ్రేష్టమైనటువంటి మాటను మనము వినుటకు మనము సిద్ధపడదాం. దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. దేవుని బిడ్డలారా, ఇది నన్న ప్రభు ఒక శ్రేష్టమైనటువంటి అంశము ద్వారా మనతో మాట్లాడనై ఉన్నారు. ప్రభు బిడ్డలారా, దేవుడు వేటి నుండి మనలను విడిపిస్తాడు అనేటువంటిది ఈ దినాన మనము స్పష్టంగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు వేటి నుండి మనలను విడిపిస్తాడయ్యా అంటే ఇక్కడ చెప్తాడు కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటుంది. కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిత్రి, ఆయన వారిని ఆపదల్లో నుండి వారిని విడిపించెను. దేవుని బిడ్డలారా, యెహోవాకు మొరపెట్టితిరి, ఆయన వారికి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కష్టకాలంలో అంట దేవుడు విడిపిస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, కష్టకాలం వచ్చినప్పుడు మనము ఎవరి వైపు చూడాలయ్యా అంటే దేవుని వైపు మాత్రమే మనము చూడాలి. ప్రియా దేవుని బిడ్డలారా, కష్టాల్లో ఎవరూ మనలను ఓదార్చరు. ఏమండి, ఎవరు కూడా మనలను ఓదార్చరు. ఎవరయ్యా ఓదార్చేదంటే దేవుడు మాత్రమే. ప్రియా దేవుని బిడ్డలారా, కష్టకాలమందు గుండె జారిపోయినా గమ్యమే తెలియకుండినా. అందుకే దేవుని బిడ్డలారా, కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టాలి, ఆయన వారి ఆపదల నుండి విడిపిస్తాడంట. నువ్వు ఏ కష్టం చేత బాధపడుతున్నావో నాకు తెలియదు కానీ, ఏ సమస్య పట్టుకొని నా దేవుని సన్నిధికి వచ్చావో తెలియదు కానీ, ఇది ఓ ఆత్మీయ తల్లి, వాక్యం వింటున్న నీవు, దేవుని అనుసరిస్తున్న నీవు, ఆధ్యాత్మిక జీవితంలో ఆ క్రైస్తవుడిగా ఉంటున్నటువంటి ఓ ఆత్మీయ బిడ్డ, ఇదిగో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను. ఏమండి, ఈ భూప్రపంచంలో ఎవరు ఇవ్వలేనటువంటి గ్యారంటీ వారంటీ దేవుడిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, నిన్ను విడిపిస్తా. దేంట్లో నుండి విడిపిస్తాడయ్యా అంటే కష్టముల నుండి అంట దేవుడు మనలను విడిపిస్తాడు. కుటుంబంలో నువ్వు కష్టపడుతున్నావేమో, నీ కష్టాలన్నీ కూడా దేవుడు తుడిచివేస్తాడని దేవుని యొక్క వాక్యము చెప్పగా చెబుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట ఉంటుంది, భయములో నుండి విడిపిస్తాడంట. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పిస్తాడు. గాడ్, దేవుడు మనలను తప్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకంలో ఎవరు కూడా నిన్ను తప్పించలేరు, ఎవరి సాధ్యము కూడా కాదు దేవుని ద్వారా తప్ప. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మనము ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. భయములో నుండి దేని నిమిత్తమైతే నువ్వు భయపడుతున్నావో, ఏమండి భయాందోళనకు గురవుతున్నావో, ఏమండి నీ యొక్క భయముల్లో నుండి దేవుడు నిన్ను విడిపిస్తా ఉంటున్నాడు. ఎందుకు బిడ్డ భయపడుతున్నావు? ఎందుకు బిడ్డ ఆందోళన పడుతున్నావు? ఎందుకు బిడ్డ కృంగిపోతున్నావు? ఎందుకు బిడ్డ నువ్వు అక్కడే ఉంటున్నావు? నేను నిన్ను విడిపిస్తాను. నీకున్నటువంటి భయము, ఏ భయము చేత నువ్వు కృంగిపోతున్నావో, ఏ భయము నిన్ను వెంటాడుతుందో, ప్రియా దేవుని బిడ్డలారా, నీ భయం అన్నిటిని నుంచి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ భయమును పటాపంచలవునుగా కానీ ప్రార్థన చేసుకో. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, బిడా నేను నిన్ను విడిపిస్తాను. నువ్వు ఏ భయము చేత బాధపడుతున్నావో, ఏ అవమానము నిన్ను కృంగదీస్తుందో, ఏ బలహీనత నిన్ను కృంగదీస్తుందో, నేను వాటన్నిటిలో నుంచి నిన్ను నేను విడిపిస్తాను, నిన్ను నేను కాపాడుతానని దేవుని యొక్క వాక్యము చెప్పగా చెబుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 4వ వచనంలో కీడు చేయి వారి చేతుల నుండి దేవుడు మనలను విడిపిస్తాడంటే. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఎవరైతే కీడు చేయాలని అనుకుంటున్నారో, నీకు ఎవరైతే కీడు చేయాలని ఆశపడుతున్నారో వారి చేతుల నుండి అంటే దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ దుష్టుల చేతుల నుండి యెహోవా నిన్ను విడిపిస్తాడు. ఏ దుష్టు చేతిలో నువ్వు చిక్కబడి ఉన్నావో ఆ దుష్టుని చేతుల నుండి దేవుడంట మనలను విడిపిస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, విడుదల కావాలి మనకు. నీ కుటుంబానికి విడుదల కావాలి. నీ కుటుంబానికి ఏమి కావాలి? విడుదల కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విడుదల రావాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని యొక్క మందిరంలో నీవు ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనములకు మాట ఉంటుంది, శత్రువుల చేతుల నుండి దేవుడు నన్ను విడిపించును. ప్రియా దేవుని బిడ్డలారా, ఏ శత్రువు చేతులను చిక్కబడి ఉన్నావో, నీ కుటుంబము ఏ శత్రువు చేతిలో చిక్కబడి ఉన్నదో దేవుడు అంటున్నాడు, ఇది నాన్న, ఇదిగో ప్రియా దేవుని బిడ్డ, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుడు చెప్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట, ఒక శ్రేష్టమైనటువంటి మాట, నీ కుటుంబానికి బలాన్ని ఇచ్చే మాట, నీకు శక్తినిచ్చే మాట. నా ప్రభు నీ కుటుంబంలోనికి ఈ మాటను తీసుకురాబోతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, శత్రువు చేతుల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడంట. ప్రియా దేవుని బిడ్డలారా, ఏ శత్రువులు నిన్ను వెంటాడుతున్నారో, ఏ శత్రువులు నిన్ను వెంటాడుతున్నారో ఆ శత్రువుల కబంధ హస్తాల్లో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనములకు మాట ఉంటుంది, విడిపించుటకు తోడై ఉన్నటువంటి దేవుడు వారి భయమును నిన్ను విడిపించుటకు నేను తోడై ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని దేవుని యొక్క వాక్యము చెప్పగా చెబుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడున్నాడు మనకు, ఇశ్రాయేలు దేవుడున్నాడు, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను కూడా నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీకు కలిగిన బాధలు, నీకు కలిగిన భయములు, శ్రమలు, ఆపదల్లో నుండి దేవుడు నిన్ను విమోచించి విడిపించి నిన్ను కాచి కాపాడుతానని దేవుని యొక్క వాక్యము చెప్పగా చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా కృంగిన వారిని లేవనెత్తుతాడు. ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో, ఎక్కడైతే అవమానించబడ్డావో, ఎక్కడైతే నిందించబడ్డావో వారి మధ్యలో దేవుడు నిన్ను గొప్పగా నిలబెట్టునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మనలందరినీ కూడా విడిపించి ఆయన కృపలో మనలందరినీ కూడా బలపరచునుగాక. ఈ నా మాటలు దేవుడు మన వినికిడిలో భద్రపరచునుగాక. దేవునికి స్తోత్రం.